ప్రధాని నరేంద్ర మోడీ 3.3.0 అంటారు కదా, మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆలోచన ధోరణిలో పెనుమార్పులు సంభవించాయా అన్న సందేహం కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఆయన ముఖ్యంగా రూరల్ ఫోకస్, రైతులకు ఫోకస్ ఇవ్వాలన్న ఆలోచనతోటి ముందుకు సాగుతున్నట్లుగా ఒక ప్రచారం జరుగుతోంది. ఇది కేవలము మేక్ బిలీఫ్ ప్రచారమా నిజమైన ప్రచారమా మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆ దిశగా పావులు కదుపుతున్నారు. రాగానే రైతులకు ఇవ్వాల్సిన పిఎం కిసాన్ నిధులను 20,000 కోట్లను విడుదల చేస్తూ తొలి సంతకం చేశారు. అంటే రైతులకు ఫోకస్ ఇస్తానన్న ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి తొలి సంతకం చేశారు. రైతుల ఖాతాల్లో డబ్బులు కూడా పడినట్లుగా ఉన్నాయి. అలాగే రెండో నిర్ణయం ఏంటంటే వరి, జొన్న, పత్తి సహా 14 పంటలకు మద్దతు ధర పెంచుతూ నిర్ణయించారు. మద్దతు ధర సబ్స్టాన్షియల్ గా పెంచినట్లు కనిపించినా కానీ నిజానికి మద్దతు ధర రైతులు కోరుకున్న దానికంటే చాలా తక్కువ. అంటే పంట ఖర్చు, ఇతర ఖర్చులు అన్ని లెక్క వేసి దాని మీద కనీసం 50% ఆదాయం లాభం మిగులు ఉండేలాగా నిర్ణయించాలని స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది కమిషన్. అయితే ఆ దిశగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్తున్నారు, కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వం చేసే పెంపుదల ఆ దిశగా ఆ స్థాయిలో ఉండటం లేదు. అలాగే ఇండియాలో అనేక వాతావరణ పరిస్థితులు, అలాగే లేబర్ మార్కెట్లు, అనేక సమస్యలు ఉన్నాయి. దేశానికి అంతటి పిడికి బియ్యానికి ఒకటే మంత్రంలాగా దేశంలో అన్ని ప్రాంతాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఈ ధరలను, మద్దతు ధరలను ఒకే విధంగా రాజకీయ కారణాల వల్ల ఒకే ధర నిర్ణయిస్తున్నారు. అది నిజానికి వర్కౌట్ కావట్లేదు రైతులకు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ కూలీ ధరలు చాలా ఎక్కువ, బీహార్లో చాలా తక్కువ. అక్కడ ఇక్కడ ఒకటే ధర. అక్కడ నిజానికి అంటే అక్కడ కనీసం మద్దతు ధర చెల్లించి పంటలు కొనుగోలు చేయటం లేదని వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల కొనుగోలు చేస్తున్నారు, హర్యానాలో కొనుగోలు చేస్తున్నారు, పంజాబ్లో కొనుగోలు చేస్తున్నారు, కానీ బీహార్ వంటి రాష్ట్రంలో కొనుగోలు చేయటం లేదు. ఈ ఆ ప్రాంతపు రైతులకు తీరని అన్యాయం చేస్తున్నట్లుగా మనం భావించాలి. ప్రభుత్వాల చిత్తశుద్ధితోటి ఈ వ్యవసాయ ఉత్పత్తుల మార్కెటింగ్ వ్యవస్థను, లేకపోతే కనీస మద్దతు ధరల వ్యవస్థను స్ట్రక్చరల్ చేంజెస్, గుణాత్మకమైన మార్పులు తీసుకురావాలి. మొత్తం పునాదులతో సహా పెకలించి మార్పులు తీసుకురావాలి. అలా అయితేనే కొంత రైతులకు న్యాయం జరుగుతుంది. వ్యవసాయ రంగం నుంచి వైదొలగిపోతున్న యువతను తిరిగి ఆకర్షించాలంటే వ్యవసాయం లాభసాటిగా చేయాలి, గిట్టుబాటుగా చేయటం కదండి, లాభసాటిగా చేయాలి, ఇతర వృత్తులతో సమానంగా ఉండేలా చేయాలి. అప్పుడే రైతులు సంతోషంగా వ్యవసాయం చేస్తారు, తాము పల్లెల్లో ఉన్న పట్టణాల్లో ఉన్న సుఖజీవనాన్ని గడుపుతూ ఉంటారు. నిజానికి వ్యవసాయ రంగము కుదేలైపోయే విధానాలను అనుసరించడం వల్ల పట్టణాల మీద ఒత్తిడి పెరిగి పట్టణాల్లో జీవితం కూడా దుర్భరమైపోతున్న పరిస్థితి. నగరాలు విపరీతంగా విస్తరిస్తున్నాయి, పట్టణీకరణ విపరీతంగా జరుగుతున్నది. ఇది ఏదో పురోభివృద్ధికి సంకేతంగా కొందరు భావిస్తారు. అది చాలా తప్పుడు అవగాహన. దీనివల్ల రకరకాల సమస్యలు. ఇప్పుడు ఢిల్లీలో ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి. అదే పరిస్థితి హైదరాబాద్ కూడా వస్తున్నది క్రమక్రమంగా. ఎయిర్ పొల్యూషన్, ఆటోమొబైల్ పొల్యూషన్ ఏ స్థాయిలో ఉన్నదంటే ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉన్నది. అది అభివృద్ధి సంకేతంగా ఎవరైనా భావిస్తే వారి కర్మకు వారు వదిలేయాల్సి ఉంటుంది. అది అలా ఉంచితే మొదటి కేంద్ర కేబినెట్ తొలి సమావేశంలోనే మద్దతు ధర పెంచడం నిర్ణయం ఒక అంటే తమ చేంజ్ ఆఫ్ ప్రయారిటీస్ కి ఒక సంకేతంగా నరేంద్ర మోడీ పంపించారనుకోవాలి. రైతులు దాదాపు సంవత్సరం పైగా ఢిల్లీ సరిహద్దుల్లో ఆందోళన చేసి దాదాపు 650 మంది రైతులు మరణించినా ఏమాత్రము చలించని నరేంద్ర మోడీ ప్రభుత్వము జాట్ల ఆగ్రహం, రాజస్థాన్, యూపీ, హర్యానాలో జాట్ల ఆగ్రహం చవి చూసిన తరువాత తమ వైఖరిలో మార్పు తీసుకురావాలని గుర్తించి మార్పు తీసుకొస్తున్నారు. ఇది భయంతో చేస్తున్నారా, భక్తితో చేస్తున్నారా, మా మనసు మార్చుకుని చేస్తున్నారా, చిత్తశుద్ధితో చేస్తున్నారా, ఇవన్నీ ఎలా ఉన్నా మార్పు అయితే ప్రారంభం కావడాన్ని మనం స్వాగతించాలి. అయితే రైతులు మద్దతు ధరకు చట్టబద్ధత కావాలని కోరుతున్నారు. ఆ దిశగా పావులు కదపడానికి ఇంకా నరేంద్ర మోడీ ప్రభుత్వం సిద్ధంగా ఉండట్లేదు. మరికొన్ని ఆందోళనలు, మరికొన్ని ధర్నాలు, మరికొన్ని సరిహద్దుల దిగ్బంధనాలు, మరికొన్ని మరణాలు సంభవిస్తే తప్ప ప్రభుత్వం అటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం లేదు. కేంద్రంలో కొత్తగా కొలువైన ఎన్డీఏ సర్కారు రైతులకు తీపి కబురు చెప్పింది. ప్రధాని మోడీ నేతృత్వంలో బుధవారం సమావేశాన్ని కొత్త కేబినెట్ వచ్చే ఖరీఫ్ సీజన్ కు సంబంధించి వరి, గోధుమ, పత్తి సహా 14 పంటల కనీస మద్దతు ధర, ఎంఎస్పి పెంపు సహా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆయా పంటల ఉత్పత్తి ఖర్చుకు 50% జోడించి ధరలను నిర్ణయించినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్తున్నారు. అంటే ధరల మదింపులో సక్రమ పద్ధతులను పాటించకుండా స్వామినాథన్ కమిషన్ నివేదికను అంగీకరించినట్లుగా భ్రమింప చేస్తున్నారు. అది సరికాదు. అది ప్రభుత్వానికి చిత్తశుద్ధికి అది సంకేతం కూడా కాదు. మూడోసారి ఎన్నికయ్యాక ఆయన తీసుకున్న తొలి నిర్ణయం రైతుల కోసమే అని మంత్రి గారు చెప్తున్నారు. ఉత్పత్తి ఖర్చుకు 1.5 రెట్లు ఉండాలంటూ 2018 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన విధాన నిర్ణయాన్ని తీసుకుందని ఆయన గుర్తు చేశారు. నిజానికి వాజ్పేయి హయాంలో స్వామినాథన్ కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ తన నివేదికను 2004లో ఇచ్చింది. మన్మోహన్ ప్రభుత్వము 2 టర్మ్స్ యూపీఏ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. తర్వాత 10 సంవత్సరాలు పాలించిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నట్లుగా రైతులకు 1.5 రెట్లు మొత్తాన్ని చెల్లిస్తున్నట్లుగా భ్రమకు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
బుధవారం కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి అందుకు అనుగుణంగానే ఉందని కూడా వైష్ణవ్ చెప్పారు. దేశవ్యాప్తంగా పలు జిల్లాలకు తాలూకాల commission for agriculture cost and prices నిర్వహించిన అధ్యయనం ఆధారంగా ఉత్పత్తి ఖర్చును శాస్త్రీయంగా లెక్కించినట్లు మంత్రి వివరించారు. నేను ఈ వ్యవసాయ ధరల నిర్ణాయక సంఘంలో పనిచేసిన సభ్యులను, చైర్మన్లను పలువురిని ఇంటర్వ్యూ చేశాను. అలాగే పలు అగ్రికల్చర్ యూనివర్సిటీలలో ప్రొఫెసర్లతో మాట్లాడాను. నేను స్వయంగా రైతును. ఈ ధరల నిర్ణాయక సంఘం మదింపులో ఎన్ని అవకతవకలు, ఎన్ని లోపాభూయిష్టంగా ఉన్నాయో గతంలో అనేక వ్యాసాల్లో వివరించాను. ఇది అంటే మేక్ బిలీవ్, ప్రజల కన్నీళ్లు తుడవటానికి చేసే ప్రయత్నమే కానీ నిజంగా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వటం కాదు, లాభసాటి ధర ఇవ్వాలని సమాజం గుర్తించాలి. ప్రపంచంలో ఏ దేశం లేనంత తక్కువ ధరకు వ్యవసాయోత్పత్తులను ఇండియాలో రైతులు సమాజానికి ఇస్తున్నారన్న విషయాన్ని గుర్తించాలి. రైతులు సమాజానికి ఎదురు సబ్సిడీ ఇస్తున్నారు. ఆ విషయాన్ని గమనించకుండా రైతులకు పిఎం కిసాన్ 6,000 రూపాయలు ఇస్తున్నాం కదా, పిఎం కిసాన్ ఇచ్చే 6,000 రూపాయలు రోజుకి 18 రూపాయలు చొప్పున పడుతుందండి. 18 రూపాయలు ఛాయ్ కూడా రాదు. నిజంగా ఇది ఇవ్వటం ద్వారా రైతులను ఒక విధంగా ప్రభుత్వం అవమానిస్తున్నట్లే, సమాజం అవమానిస్తున్నట్లే. రైతులను భిక్షగాళ్ళగా చూసే ఆలోచనలోంచి ఇటువంటి 6,000 సహాయం, 3,000 సహాయము, ఏదో విడతల వారీగా సహాయము, 2,000 2,000 2,000 3 సార్లు వేయటం అనేది ఇది సభ్య సమాజము యాక్సెప్ట్ చేస్తున్నది. దురదృష్టవశాత్తు ఇంకా చౌకగా రావాలి మాకు ధర, ఇంకా వ్యవసాయ ఉత్పత్తులు అనే ఆలోచన తప్ప ఈ పంటలు పండించే రైతు పరిస్థితి ఏమిటన్న ఆలోచన ఏ సామాజిక వర్గానికి కానీ ఏ ప్రభుత్వాలకు కానీ ఉన్నట్లు లేదు. తాజాగా ప్రకటించిన మద్దతు ధరల వరికి గత ఏడాదితో పోలిస్తే 117 పెరిగిందంట. కనీస మద్దతు ధరను పెంచుతూ కేంద్రం తీసుకునే నిర్ణయం రైతులు నిరుడితో పోలిస్తే 35,000 కోట్ల అదనంగా లబ్ధి పొందుతారని అంచనా. 35,000 కోట్లు 10 కోట్ల మంది రైతులకు, 10 కోట్ల మంది రైతులకు డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎవరికి ఎంత ప్రయోజనం చేకూరుతుందో చూడండి. హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాలలో శాసనసభ ఎన్నికలకు ఏడాది ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరలను పెంచిందని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. ఇది ఏమైనా ఏదో అంటే గుడ్డిలో మెల్లంటారు కదా, ఏదో కొంతైనా ఇచ్చారు కదా అని సంతోషించాలి, సంతోషిద్దాం. మరి ఏం చేస్తాం, మనకంటే మనకు గత్యంతరం లేదు కదా. రైతుల బాధలు తెలిసిన ప్రభుత్వాలు ఇంకా భారతదేశంలో ఏర్పడలేదు. అవి ఏర్పడినా స్వల్పకాలం, కొద్ది కాలమే ఉంటున్నాయి. ఈ పరిస్థితులు ఇప్పట్లో మారే అవకాశం లేదు.